Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ తింటే కడుపు ఏదో ఉబ్బరించిందని, లేదంటే అరగలేదని కొంతమంది అంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం నేను చెప్పే ఒక చిన్న టిప్ ఫాలో అవ్వి చెయ్యండి. కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం ఏ టైంలో తిన్నా, ఎక్కువ తిన్నా, నైట్ తిన్నా కూడా ఫ్రీగా హ్యాపీగా అరిగిపోద్దండి. చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మటన్ నీట్గా కడిగిన తర్వాత నేను కుక్కర్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కొంచెమంత వాటర్ వేసి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించానండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మటన్ అనేది చాలా నీట్గా ఉడికిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాము. అది మీకు చూపించడం నాకు కుదరలేదు ఫ్రెండ్స్, అందుకని తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టితే త్వరగా ఆనియన్ అనేది మగ్గిపోతుంది. చూసారా? మగ్గిన తర్వాత ఇందులో జీరా పౌడర్, ధనియా పౌడర్, ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ అనేది ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మటన్ ఉడికిపోయిందే కాబట్టి మీరు మరీ ఎక్కువగా ఉడకకుండా ఒక 10 మినిట్స్ ఉడికే వరకు చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, సోంపు వేసుకోవాలండి. సోంపు వేసుకొని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకొని ఇందులో గరం మసాలా, కసూరి మేతి వేసుకోవాలండి. గరం మసాలా మీకు తెలిసిందే కదా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకుల పొడి, గరం మసాలా వేసుకుని వేసేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలిపి ఎక్కడ మాడిపోకుండా స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో చాలకపోతే కనుక వేసుకోండి ఫ్రెండ్స్ ఈ టైంలో. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూద్దాం ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, మంచి స్మెల్తో టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు మూత పెట్టకుండానే ఒక 30 సెకండ్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఎందుకంటే ఇంకా కొంచెం వాటర్లా ఉంది కదా, అదంతా ఎగిరిపోవడం కోసం ఉడకనివ్వండి ఫ్రెండ్స్ ఓ 30 సెకండ్స్. ఇందులో మనం కొబ్బరి సోంపు వేయడం వల్ల సోంపు గింజలు అనేది వేస్తే అరుగుదల అనేది బాగుంటుందండి. మటన్ తినేవాళ్ళు ఏ టైంలో తిన్నా, ఎంత తిన్నా, నైట్ తిన్నా కూడా ఏమీ ఇబ్బంది పడకుండా అరుగుదల బాగుంటుంది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా హ్యాపీగా తినొచ్చు అనమాట. అందుకని చెప్పి ఇలా వేసుకుని చెయ్యండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది తెలుస్తుంది, హెల్త్కి కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇబ్బంది పడాల్సింది ఏముండదు. తప్పకుండా ఈ టిప్పు ఫాలో అవి మీరు చెయ్యండి, మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూసారా, కూర అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thanks for watching.